లో క్రికెట్ స్టార్లు కానీ పొలిటికల్ స్టార్లు కానీ సినిమా స్టార్లు కానీ వాళ్ళకు పెద్ద ఎత్తున మాస్ ఫాలోయింగ్ ఉంటుంది పొలిటికల్ లీడర్లైనా క్రికెట్ స్టార్లు అయినా సినిమా యాక్టర్లు అయినా స్టార్లు అయినా వాళ్ళ మూమెంట్ ఉన్నప్పుడు కొంత ముందస్తు ప్రిపరేషన్స్ తప్పకుండా అవసరం ఉంటుంది అందులో ఒక సినిమా విడుదలవుతున్నప్పుడు తప్పకుండా వేల మంది అక్కడ జమేటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి థియేటరీ యజమాన్యం మరి చెప్తున్నది మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చినామని మరి అక్కడ స్థానిక పోలీసులేమో మేము పర్మిషన్ ఇవ్వలేదని ఏది ఏమైనప్పటికి కూడా ఎవరి నిర్లక్ష్యమైనప్పటికి కూడా ఒక నిండు ప్రాణం పోవడం అత్యంత బాధాకరం దురదృష్టకరం ఇవాళ ఆవిడ కొడుకు ఇలా ఏదైతే హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతూ ఉండడం ఆయన కోలుకొని రావాలని చెప్పి మన కోరుకుంటున్నాం ఆ కుటుంబాన్ని సంపూర్ణంగా ఆదుకోవాలని చెప్పి అల్లు అర్జున్ గారిని నేను కోరుతూ ఉన్నా రెండవది ఆ బాబుకు సంబంధించినటువంటి మెడికల్ ఎక్స్పెండిచర్ అంతా కూడా వాళ్ళే భరించాలని చెప్పి కూడా భావిస్తున్నాం దీని నుంచి ఫ్యూచర్లో ఈ స్టార్లు ఎవరైతే ఉన్నారో ఈ క్రికెట్ స్టార్లు కావచ్చు ఈ పొలిటికల్ స్టార్లు కావచ్చు సినిమా స్టార్లు కావచ్చు బాధ్యతాయుతంగా ఉండాలని చెప్పి కూడా కోరుతున్నాను కానీ దీన్ని ఆశ్రయ చేసుకొని ఇవాళ ప్రభుత్వం పెద్దలు మరి ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సరే ఏం సంభాషణ జరిగిందో వాళ్ళకి ఏం అహంకారం ఉందో నాకు సంబంధం లేదు కానీ జనరల్గా విల్ఫుల్లీ ఇంటెన్షనల్లీ ఒక మనిషి చనిపోవాలనో లేకపోతే ఒక మనిషికి ఇట్లా జరగాలని చెప్పి ఎవరు కోరుకోరు వాస్తవం ఇవాళ ఇట్లాంటివి జరగకుండా నియంత్రణ చర్యలు చేపట్టాలే కానీ వాళ్ళని పిలిపించి పోలీసులు కూర్చోబెట్టి ఎంక్వైరీల పేరిట లేకపోతే వాంగ్మూలాల పేరిట తీసుకోవడం అనేది మంచిది కాదు ఎందుకంటే ప్రధానమంత్రి గారు వస్తారు మనం మా మల్కాయరికి వచ్చింది ఒక పాత ఇంటి మీద కొన్ని వందల మంది నిలబడరు మాకే అనిపించింది కూలిపోతుందా అని అయిద్దాం దాని ప్రధానమంత్రి గారి కారణం కాదు ఆ ఇంటి యజమాని చూసుకోవాలి ఎక్కేవాళ్ళు కూడా చూసుకోవాలి బిల్డింగ్ ఏందనేది అవన్నీ కూడా ఉంటాయి కాబట్టి జనరల్గా ఇవాళ అనేక సంత